హాయ్, హలో, నమస్తే. Welcome to on TV, on time, on news. Parliament ఎన్నికలు సమీపిస్తున్న వేళ వివిధ పార్టీలు ప్రచారాన్ని అయితే హోరెత్తిస్తున్నాయి. అయితే దీనిలో భాగంగా ఆన్ టీవీ కూడా ప్రజానాడి సేకరించే పనిలో పడింది. మొత్తానికి మనం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. అయితే ఇక్కడ చౌటుప్పల మండలము పెద్దకొండూరు ఆ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కొంతమంది వృద్ధ మహిళలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి రాబోయే కాలంలో మరి ఎంపీగా ఎవరు ఉండబోతున్నారు, అలాగే కేసీఆర్ గవర్నమెంట్ ఎలా ఉండే, ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎలా ఉండే అనే తదితర అంశాలను తెలుసుకుందాం రండి. పెద్దమ్మ నమస్తే.
నేను అప్పుడే మాట్లాడాను.
సరే అమ్మ నమస్తే.
ఆమెకు మాట్లాడు.
అమ్మ నమస్తే.
నాకు రాదు బిడ్డ.
సరే ఏం వద్దులే కానీ పెన్షన్ వస్తుందా?
పింఛను వస్తుంది. ఆ ఓట్లప్పుడు కట్టె పట్టుకొని పోతే ఎవరన్నా వేయి గిన్నెలు వేయి అంటే అందులో వేసి వస్తా.
ఓకే, ఆరోగ్యం బాగుంటుందా?
గట్టినే ఉంటుంది.
ఎంతమంది కొడుకులు బిడ్డలు?
బిడ్డలు నలుగురు ఉండ్రు, కొడుకు ఒక్కడు ఉండు.
అమ్మ మరి ఇంటికాడ ఎట్లా ఒక్కదానివే ఉంటావా లేకపోతే కొడుకుతోటి ఉంటావా?
కొడుకుతోటే ఉంటా.
ఉంటావా? సరే సరే. నీకు రాజకీయాలు ఎరికేనా మరి?
నాకేం తెలియదు బిడ్డ.
మరి ఎట్లా అంటే ఇప్పుడు నీకు ఏమేమి అవసరం ఉండే, అంటే నీకు ఏమైనా బాధలు ఉన్నాయా?
నాకేం బాధ లేవు. నా కొడుకు ఇంత వేసి తింటా ఊరుకుంటా.
అంతే అంతే నీ బాధ. చెట్టు కింద ఇట్లా జర చల్ల కూర్చుంటే సరిపోతుంది.
నలుగురు కూర్చున్న తానికి వస్తా.
వీళ్ళంతా నీ దోస్తులేనా?
ఇక దోస్తులు వాళ్ళే వస్తా.
సరే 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 సరే.
దోస్తులు వాళ్ళే వస్తా బిడ్డ.
ఎండాకాలం పూట మరి మంచిగా ఆరోగ్యం మంచిగా కాపాడుకో. మరి నీళ్ళు తాగు మంచిగా, రోజు 3 పూట్ల నీళ్ళు తాగు మంచిగా, పెరుగన్నము మజ్జిగన్నము.
ఇక పేరు ఎవరు తెస్తాడు బిడ్డ మాకు?
ఆకేస్తావా?
ఆకేసుకుంటా.
ఆకుల సున్నం కాసు ఇవి కూడా వేస్తావా? నాకు ఒక ఆకు కట్టి పెడతావా?
నా దగ్గర ఆకు లేదు బిడ్డ, ఇంట్లో ఉన్నది వరకు ఇంత అంత తెచ్చుకుంటే గాడు ఆమె అడిగి తెచ్చిన నేను వేసుకున్నా.
మరి నాకు చెప్తే నేను తీసుకొద్దునుగా హైదరాబాద్కి వెళ్ళి ఆకులు.
నువ్వు ఎక్కడనో నేను ఎక్కడనో,
ఈసారి ఫోన్ చేయి మరి, నేను తీసుకొస్తా నీకు.
మరి నీ పేరేందో ఊరేందో
నా పేరు బాలు, నేను తీసుకొస్తా తప్పకుండా.
తీసుకురా.
సరేనా? ఆరోగ్యం మంచిగా కాపాడుకో. నీ కొడుకును అడిగినట్టు చెప్పు, ఏదో టీవీలో వచ్చిర్రు అని అన్నారా అని చెప్పు, సరేనా? పెద్దమ్మ నమస్తే.
నమస్తే.
పెన్షన్ వస్తుందా పెద్దమ్మ నీకు?
నాకేం రాదు, ముసలాయనకు వస్తుంది.
వస్తుందా? ఎంత వస్తుందట?
2000.
2000. అంత మంచిగా.
ఇక అంత మంచి అంటే బిడ్డ, నాకు ఇద్దరు బిడ్డలే, నాకు చేసే కొడుకులు లేరు, భూమి లేదు, జాగ లేదు.
అయ్యో,
అందరికీ ఏమో మంచిగా ఉచిత కరెంటు అది కరెంటు బిల్లు. నాకేమో కరెంటు బిల్లు తగులుతుంది. మరి ఎందుకు తగులుతుంది? నేను రాసిచ్చిన కాగితాలు ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఇప్పుడు రాసిచ్చొద్దామంటే ఈ ఎన్నికలు అయిపోయిన దాకా ఇయ్యొద్దు, తీసుకపోరు పోవు అని అంటుర్రు, కాగితాలు పోవు అంటుర్రు. మొన్న 500 పాడు చేసిన, నాకు టీవీ నాకు టీవీ ఏముంది, ఒక బుగ్గ ఒక ఫ్యాను, మేము ఇద్దరం.
ఎంత వచ్చింది కరెంటు బిల్లు మళ్ళా?
500.
ఓయమ్మ.
మరి ఎందుకు వేసిండు ఈ బిల్లు? ఈ రేవంత్ రెడ్డి వస్తే ఏంది, మాకు కేసీఆర్ వస్తే ఏం బువ్వ పెడుతుండు? నాకు భూమి లేదు, బుట్ట లేదు, ఏది లేదు, నా రెక్కలే నాకు ఆధారం.
ఓకే.
ముసలోడు మంచాన పడ్డాడు. మరి ఇక గదే కష్టం మోని కష్టం చేసుకోను, ఉన్న కాడికి తిన ముదురుకోను. మాకేముంది, ఎవరు వస్తే మాకేం పెడుతుర్రు, మాకేముంది బిడ్డ?
అదే అదే. ఇల్లన్నా మంచిగా ఉందా మరి?
అగో ఇల్లు ఆ కోతులు పాడుగాను, ఆ కోతులు వీకేస్తుంటే ఆ మీదంగా ఇంత అంత ఇంత దెస్టో సున్నా అది సిమెంటు అది తెచ్చి చేపించుకున్న, కురవకుండా మళ్ళీ మళ్ళీ వేయకుండా అది చేపించుకున్న గది ఉంది పందిగూడోళ్ళు ఇంత.
మరి ఇప్పుడు నీకు ఏం కావాలి ఇంతకీ?
నాకు ఇక ఏం కావాలంటే ఏముంది మరి, ఏమిటి కొట్లాడ నేను?
ఇప్పుడు నువ్వు నా టీవీ
ఎవరు నా అయ్యా నా అమ్మ ఎవరి మీద కొట్లాడతా బిడ్డ?
నాకు ఇది కావాలని టీవీలో చెప్తున్నావు కాబట్టి నేను టీవీలో వేస్తే వాళ్ళు చూస్తే నీ లక్కు నీ ఊరికి వస్తే ఇక పలానా మాట్లాడిందని చెప్పినా చెప్పొచ్చు.
మరి ఏముంది బిడ్డ, ఎవరు ఇస్తారు నాకు? ఎవరి మీద కొట్లాడ నేను?
ఇప్పుడు ఇద్దరు
నా కొడుకులు ఇన్ని రాజకీయం వెళ్తుర్రు, వాళ్ళని పట్టుకొని చేసుకోర్రా అని చెప్పుదునా? నాకేముంది బిడ్డ, ఎవరు కేర్ చేస్తారు
పెన్షన్ ఇద్దరికి ఇస్తానేగా మరి కొత్త ప్రభుత్వం ఇస్తా అన్నాడా?
మరి? ఏది
ఇస్తా అన్నా నీకు ఎరికేనా?
నా ఇద్దరి ఒక్కింట్లో ఇద్దరికి పింఛనా అని చెప్పిపోయిర్రు. 4000 పింఛను ఇస్తా అన్నాడు. బస్సు ఉచితం అని అండ్రి. ఆ ఉచితం ఉన్నోడు ఎవడు పోతుండో, ఎక్కడ ఓడిపోతుండో, మేము నాకు పోతానికి కూడా తవ్వే దొరకది. నాకెవరన్నా ఎంటుంటే పోతా, లేకుంటే లేదు.
సీటు కూడా దొరకదేమో.
నాకెవరన్నా ఎంటుంటే పోతా, నీ ఆశ ఆయన తీసుకపోతే పోతా, నా చుట్టాలు కూడా దొరకరు నాకు.
గ్యాస్ వాడతావా కట్టెల పొయ్యి వాడతావా?
గాసు
గ్యాస్ మరి 500 తీసుకున్నావా 920కా?
మరి 500 అంటుండు, మరి గాసు 500 అని మళ్ళీ 900 కట్టించుకుంటుండు. మరి 900 కడితే అందులో బ్యాంకులో పడతానే లేవు, మరి అవి ఎక్కడ పోతున్నాయో. మరి ఏం చేయాలి ఇప్పుడు? గ్యాస్ కూడా అయిపోయింది బిడ్డ, గ్యాస్ కూడా పైసలు లేవు. ఇప్పుడు ఆ కరువు పని పోయి కరువు పని చేసినా 52 కూళ్ళు అయినాయి, ఇంతవరకు అవి కూడా లేవు. మరి మేము మన్నుబుక్కి మంచిలు తాగి చేయమా కష్టం, మరి ఏం చేయము?
అదే.
ఈ ఎన్నికలు అయిపోయిన దాకా బిల్లు రాదు అని అంటుండ్రి చేపిస్తాడు కూడా. మరి ఏం చేయం?
Okay okay okay. మరి ఇప్పుడు అంటే కేసీఆర్ ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి?
ఏ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నా నాకు భూమి గుంట భూమి లేదు, నాకు ఆడు భూమి రైతు బంద్ వేసింది లేదు, నేను తిన్నది లేదు. ఈయన వచ్చి ఏడికెళ్ళేస్తాడు మరి?
భూమి లేదా రైతు బంధు ఏడంగా ఏమంటావు?
ఇక ఈయన వచ్చి ఈయన ఎలగబెట్టింది లేదు, ఆయన ఏం ఎలగబెట్టింది లేదు.
మరి ఎవరు వస్తే బాగుంటుంది?
ఇక ఎవడొస్తాడో రాకాశ రాముడు.
రాడా? సరే
ఇక ఓటు ఇవ్వనన్నాడు, పోయి ఎక్కడో వేసి వస్తాం, అయిపోతుంది అంతే.
అంతే. అయ్యో సరే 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 పెద్దమ్మ. అయితే పెద్దమ్మ నమస్తే.
నమస్తే.
ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు కొడుకులు
ఇద్దరు కొడుకులు. మంచి చదువుకున్నావు, చదివించినావా మంచిగా?
అక్కడనే చడపల్లినే ఉంటారు.
ఏం చేస్తారు పెద్దమ్మ?
ఇక కంపెనీలోకి పోస్తారు, ఆయన కూలినాలు చేస్తాడు.
ఆహా. భూమి ఉందా ఏమన్నా?
లేదు,
లేదు. మరి ఎట్లా, కేసీఆర్ ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
ఏమిగా రెండు అట్లనే ఉండి
అంతేనా? నీకు కూడా అట్నే ఉన్నాయా?
ఇంకేం చెప్పం మేము. ఇక
అది ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటా, మనదేం పోయింది ఇప్పుడు. మీరు చెప్పిరని మీ ఇంటి మీదకి ఎవరన్నా వచ్చేది ఉందా?
కేసీఆర్ ప్రభుత్వం అంటే ఆయన అట్నే వేసాడు కానీ ఆయన ఇంత రైతు బంద్ వేసిండు కానీ ఈయన కొందరికి వేసిండు, కొందరికి వేయలే.
పెద్దమ్మ నమస్తే.
రైతు బంద్. నమస్తే.
ఏం పేరు పెద్దమ్మ నీ పేరు?
భారతమ్మ.
భారతమ్మ. మా అమ్మ పేరు పెట్టుకున్నావు నువ్వు, మా అమ్మ పేరు కూడా భారతమ్మే.
అంతేనా?
భారతమ్మ.
ఈయన రేవంత్ రెడ్డి వచ్చి అదే 2 లక్షలు మాఫ్ చేస్తాను, ఇంతవరకు చేయనేలే ఇంకా రుణమాఫీ.
రుణమాఫీ.
మరి అదేంది ఓ ఇద్దరికి ఇప్పుడు గా కోంటామె ఉంది, గామెకి ఏం లేదు, గా కోంటామెకు రావచ్చుగా, ఏం పింఛని మొత్తమే వస్తలేదు ఆ కోంటామెకు.
ఓకే.
ఉన్నోళ్ళు అంతే, లేనోళ్ళు అంతే అంటే ఎట్లా? రేవంత్ రెడ్డి అన్నీ చేస్తా అన్నాడు, చేయనన్నా చేయొచ్చుగా రేవంత్ రెడ్డి.
అదే. ఓకే.
ఇక అందరికి వేసిండు ఆ కేసీఆర్ ఉండంగా రైతు బంధు. ఈయనైతే ఏదో వేయలే, ఏం చేయలే, ఇంకా ఇంత చెయ్యలే.
ఏం చేయలే. చేస్తాడన్న నమ్మకం ఉందా మరి ఏమన్నా?
ఏం చేస్తాడో తెలియదు, చేస్తాడు అంటుండటగానే ఏం చేస్తాడు
ఏమో 5 ఎకరాలు దాటితే ఏమో కష్టమే అంటున్నట్టుగా అంటున్నారు జనాలు. ఇప్పుడు నేను కూడా గిట్టనే తిరుగుతుంటే చెప్తున్నారు వాళ్ళు, వచ్చిందా అని అడుగుతున్నా నేను కూడా.
అంటుర్రు. అవును అవును, అదే రాలే, మాకు 6 ఎకరాలు ఉంది కానీ రాలే.
మరి మరి గ్యాసు ఎట్లా?
గాసు నేను గాసు పేరు లేదు ఇక్కడ, అప్పుడు ఉండే. ఇక నా కొడుకు నేనే వీళ్ళ దాని మీద వాళ్ళ దాని మీద నేను పిచ్చుకుంటా
సరే ఏదో వంతున్నావు కానీ ఇప్పుడు 500కు దొరుకుతుందా నీకు? ఇప్పుడు 500కు ఇస్తాను,
అంటే 500 అయిన వద్దుగా నేను కొనుక్కోలే బిడ్డ, ఇంకా కొనుక్కోలే.
కొనుక్కోలే ఇంకా. కరెంట్ ఫ్రీ వస్తుందా?
మొన్నటి సంది వస్తుంది, కొందరు పడ్డది, కొందరికి పడలే,
ఓకే.
అందరు పడ్డాయి జీరో బిల్లులు, మాకు జీరో బిల్లే రాలే.
కొందరికి పడ్డది, కొందరికి పడలే.
మరి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, రాజకీయ నాయకులు ఈడంగా తిరుగుతట్టు కొట్టింది, నాకు రేపు ఎల్లుండో వచ్చేటట్టు కొడుతుంది ఈడంగా.
తిరుగుతుర్రు,
మరి ఏమైనా అడుగుతావా నువ్వు?
అడుగుతారు.
ఏం అడుగుతావు?
ఏం అడుగుతామో కానీ మరి రోడ్డు పోద్దు అంటుర్రుగా ఇంకా ఇండ్లు.
నీళ్ళు పోతే ఏడు ఉండాలి
ఓలైనా రోడ్డు తీసేస్తానా?
మరి? మేము ఏడు ఉండాలి?
రోడ్డు పోద్దంటగా అయితే మా ఇండ్లు పోతాయి అంట.
బైపాస్ వేస్తాడేమో ఎనుమల.
మేము ఉన్న వరకు మలకవాయే. ఇంకా మేము ఏడుండాలి ఇక?
ఏం చేయాలనో ఎట్ట చేయాలనో మా కర్మ.
మరి ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళు వస్తారు?
వస్తారు.
మరి ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
ఏమో ఇది ఏ పార్టీ వస్తే బాగుంటుందో, ఎవరు గెలుస్తారో. అప్పుడేమో కేసీఆర్కి వేసినాం, మొన్ననేమో రేవంత్ రెడ్డికి వేసినాం, ఇప్పుడు ఎవరికి వేయాలనో మరి మా కొడుకు చెప్తే వేస్తా.
ఇప్పుడు
ఎక్కడ ఏం తిరగాడు పెద్దగా, రాజకీయం ఏం రాదు నా కొడుకు, రాదు.
కొడుకు ఏమైనా రాజకీయాలలో తిరుగుతాడా? సరే సరే.
మళ్ళీ రోడ్డు పోతే ఇళ్ళకి ఏమైనా ఇస్తారా మరి?
ఏడా
నాకు చాలు, నేనేం చాలు మళ్ళీ మాట్లాడు చెప్పినా.
ఇప్పుడు నువ్వు చెప్తేనే కదా, నువ్వు డిమాండ్ చేయి, నా ఇల్లు కనుక ఎవరన్నా ఇది చేసిరని చెప్పు, నీ భయానికి మళ్ళీ ఎవరన్నా వస్తారా?
మరి మేము ఎవరికి వెళ్ళో చెప్పు, మరి ఎవరికి వెళ్ళో చెప్పు.
నేను చెప్పను పెద్దమ్మా, ఊళ్ళో అనుకో.
మరి చెప్తుంటే మరి మేము ఎవరికి వేస్తామో? ఆడికి పోయినాక ఎవరు గెలిచి అదృష్టం ఉంటే వాళ్ళకు బుద్ధి పుడుతుంది ఇక.
ఓకే,
ఇప్పుడు అది ఎట్లా చెప్పలేం కదా.
అవునవును.
మరి ఉన్న ఇల్లు తీసేస్తే మేము ఒక్కొక్కరు ఉన్న వాళ్ళం ఎక్కడ పోమా? ఇది వరకే ఇంత తీసేసారు,
మీ ఇల్లు తీసేసేంత ధైర్యం ఉన్న వాళ్ళు ఉన్నారంటవా?
ఎందుకు లేరు? గులగోతనే
ఇదివరకు పోలే.
పోతే ఏం చేసినాము? రూపాయి లేదు. గాడు ఉంది, నీళ్ళు అన్ని ఇంట్లోకే వస్తాయి, నీళ్ళు ఉంటాయి. మరి ఏం చేయం మరి? మోరీలు లేవు. మరి ఏం చేస్తాం? ఇంకా ఉన్నాయి పోతే ఇక మరి ఎట్లా మేము దుబాయ్ పోవాలి ఇక.
ఈ వయసులో దుబాయ్ పోయి సంపాదించుకుని వస్తావు?
కేడా అదురుకొని చచ్చిపోతాము. మరి ఇల్లు పోయినాక ఏడుంటాం?
దుబాయ్ ఏ దుబాయ్ బిడ్డ? సత్య దుబాయ్.
మరి ఏడుంటాం మరి? ఇప్పుడు దాని కోడల దగ్గర పోతే వాళ్ళు ఉండేది, వాళ్ళు బతికేది కష్టం.
అట్లనా?
భూమి ఉందా ఏముందా? ఏం లేదు, వాళ్ళ రెక్కలతో చేసుకుంటారు.
Okay okay okay.